Welcome to NGK9 news. Keesara శ్రద్ధ ఇంటర్ స్ఫూర్తి డిగ్రీ కళాశాల విద్యార్థులకు డ్రగ్స్, సైబర్ క్రైమ్, ర్యాగింగ్ వంటి అంశాలపై సీఐ వెంకటయ్య, ఎస్ఐ వెంకటేష్తో అవగాహన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న కళాశాల chairman mother, lecturer Narasimhulu, senior reporter Karre Ganesh, Suman, Bunny తదితరులు పాల్గొన్నారు.
చేస్తే వాడు తీసుకుని వెళ్ళిపోతాడు. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. అది నిజంగానే వాళ్ళ కాంటాక్ట్ నెంబరేనా కాదా అనేది ఒకటి. ఫేస్బుక్ సంబంధించి కూడా ఫ్రెండ్ రిక్వెస్ట్లు వస్తుంటాయి. అన్నోన్ ఫ్రెండ్ రిక్వెస్ట్ మనం యాక్సెప్ట్ చేయకూడదు. యాక్సెప్ట్ చేసినప్పుడు వాళ్ళకు మనకు మధ్యలో ఏదో చిన్న కన్వర్జేషన్ స్టార్ట్ అవుతుంది, ఒక ఫ్రెండ్షిప్ డెవలప్ కావడము, మీ ఫొటోస్ ఏమైనా షేర్ అయితే దాన్ని మార్ఫింగ్ చేయడము, అవి సోషల్ మీడియాలో అప్లోడ్ చేస్తా అని చెప్పేసి బ్లాక్మెయిల్ చేసి మిమ్మల్ని ఫిజికల్గానైనా వాడుకోవచ్చు, ఫైనాన్షియల్ కూడా వాడుకోవచ్చు. సో ఈ విషయాల పట్ల కూడా జాగ్రత్తగా ఉండాలి. రెండవది, నెక్స్ట్ ఈ మధ్యలో ఇక్కడ ఒక రిటైర్డ్ ఎంప్లాయీ ఒక 10 lakhs దాకా లాస్ అయింది. ఎట్లా లాస్ అయిందంటే హనీ ట్రాప్. అది ఒక లేడీ ఒక న్యూడ్ కాల్ చేస్తుంది, అర్థమవుతుందా? న్యూడ్ వీడియో కాల్ చేసేసి ఆ స్క్రీన్ అంతా కూడా మనకు స్క్రీన్ షాట్స్ తీసుకుంటారు. స్క్రీన్ షాట్ తీసుకొని మళ్ళీ అతనికి పంపించేస్తారు. పంపించేసి బ్లాక్మెయిల్ చేస్తారు. అంటే ఏముంది, ఇప్పుడు ఒక రెప్యుటేషన్, సొసైటీలో ఒక రెప్యుటేషన్ ఉన్న పర్సన్ రేపు అవి సోషల్ మీడియాలో పెడితే చాలా మంది చూస్తారు, సమాజం మొత్తం చూస్తుంది, నా పరువు పోతుంది అనుకొని ఏదైతే న్యూడ్ కాల్ చేసి స్క్రీన్ షాట్ తీసి అతనికి పంపించేసి మొత్తం అప్లోడ్ చేస్తా అని చెప్పేసి బ్లాక్మెయిల్ చేస్తే 10 lakhs rupees మనకు పంపించడం జరిగింది అతను, ఒక రిటైర్డ్ ఎంప్లాయ్. అర్థమవుతుందా? కాబట్టి ఆ విషయాల పట్ల కూడా మనం జాగ్రత్తగా ఉండాలి.
అది ప్రొఫెషనల్ కాలేజీలు అంటే ఇంజనీరింగ్ కాలేజీలు, ఫార్మసీ కాలేజీలు, ఎంబీఏ, ఎంసీఏ కాలేజీలు, ఇలాంటి కాలేజీలకు పరిమితం లేకుండా అది రాను రాను రూరల్ ఏరియాలో కూడా, గ్రామీణ ప్రాంతాల్లో కూడా ఈ సెల్ ఫోన్ ఎప్పుడైతే వచ్చిందో దాంతో ఈ విష సంస్కృతులన్నీ కూడా గ్రామీణ ప్రాంతాల్లో కూడా రావడం జరిగింది. దయచేసి కళాశాలలో మీరు చదువుకునేటువంటి చోట ఎక్కడ కూడా ర్యాగింగ్ అనేటువంటి వర్డ్ ఇనిపించకూడదు. యాంటీ ర్యాగింగ్ కమిటీ ఏర్పడింది ఈరోజు కాలేజీలో. Anti ragging committee Anti ragging ఏర్పాటు చేసేసి కమిటీలో టీచర్స్, ప్రిన్సిపాల్, స్టూడెంట్స్ కూడా ఒక కమిటీ ఏర్పాటు చేయించి ఈరోజు మేజర్గా ర్యాగింగ్ అనేటువంటి వర్డ్ ఇనిపించకూడదు.
Anti ragging committee. Sir.
ర్యాగింగ్ అనేది అదొక విష సంస్కృతి. 18th సెంచరీలో ఐరోపా ఖండంలో ఏదో పిల్లలు సరదాగా స్టార్ట్ అయినటువంటి కల్చర్ ఏదైతుందో మన దగ్గరకు వచ్చేసి అది చాలా మంది చనిపోవడం జరిగింది. దీని మీద చాలా డిస్కషన్స్ అయినాయి, డిబేట్స్ అయినాయి. అన్ని రాష్ట్రాలు చట్టాలు చేయడం జరిగింది. ముఖ్యంగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో 1997లోనే ర్యాగింగ్ అగెనెస్ట్గా ఒక మన దగ్గర చట్టం రావడం జరిగింది. అది వచ్చిన తర్వాత కూడా అన్ని రాష్ట్రాల్లో చట్టాలు ఉన్నప్పటికీ కూడా చాలా మంది పిల్లలు చనిపోవడంతో ఏం చేసిందంటే 2000లో ఒక ప్రైవేట్ సంస్థ సుప్రీంకోర్టులో ఒక పిల్ వేస్తుంది. ఆ పిల్లు అనుసరించే సుప్రీంకోర్టు 2001లో ఏ విధంగా ఉండాలి, ఏం చేయాలి కాలేజీలు అని చెప్పేసి యూజీసీ కొన్ని నియమ నిబంధనలు మొత్తం ఆ యూనివర్సిటీ గ్రాంట్స్ కమిషన్ టోటల్గా ఏం చేయాలి కాలేజీలో, ఏం చేయకూడదు అనేటువంటి విషయాన్ని మొత్తం పెట్టడం జరిగింది. అదేవిధంగా టెక్నాలజీకి సంబంధించినటువంటి కాలేజీలో కూడా ఏముండాలని చెప్పేసి నియమ నిబంధనలు ఉంటాయి. కాబట్టి దయచేసి ర్యాగింగ్ జోలికి పోవద్దు. ర్యాగింగ్ అంటే అది పెద్ద అది కాదు, అబ్బాయికి స్వేచ్ఛ లేకుండా వాని స్వేచ్ఛను హరించడం. అందులో సెక్షన్ 4 ప్రకారం 5 రకాలైనటువంటి శిక్షలు ఉంటాయి. 6 నెలల నుంచి డెత్ పని అంటే సారీ లైఫ్ ఇంప్రిజన్మెంట్ వరకు పనిష్మెంట్స్ ఉంటాయి. మీరు ఎవరన్నా ఒక అబ్బాయిని కాలేజీలో అంటే టీజింగ్ చేసిన, అతన్ని ఇన్సల్ట్ చేసిన 6 నెలల వరకు శిక్ష ఉంటుంది, 1000 రూపాయలు జరిమానా ఉంటుంది. లేదు ఆ అబ్బాయి పైన క్రిమినల్ ఫోర్స్, అమ్మాయి పైన క్రిమినల్ ఫోర్స్ ఉపయోగించేసి భయభ్రాంతులకు గురి చేసినట్టు, క్రిమినల్ ఇంటిమిడేషన్ చేసినట్టయితే 1 ఇయర్ శిక్ష ఉంటుంది, 2000 రూపీస్ ఫైన్ ఉంటుంది. లేదు అతను అబ్బాయిని రాంగ్ఫుల్ కన్ఫైన్మెంట్ అంటే ఒక దగ్గర బంధించేసి, లేదంటే రాంగ్ఫుల్ రిస్ట్రైంట్ అతను ఎక్కడ పోకుండా అడ్డుకొని ఉన్నట్లయితే అతను దానికి కూడా 3 years punishment, 3000 rupees fine ఉంటుంది. లేదు గ్రీవియస్ హర్ట్ అంటే అతన్ని బాగా ఎక్కువ దెబ్బ అంటే బాగా గాయం కలిగించినటువంటి పరిస్థితిలో కానీ, లేదా కిడ్నాప్ చేసిన ఇలాంటి వాటికి కూడా 5 years punishment ఉంటుంది. లేదా అతను చనిపోవడానికి కారణమే, లేకపోతే చంపినా కానీ లైఫ్ ఇంప్రిజన్మెంట్ ఉంటుంది, 50,000 రూపాయల పనిష్మెంట్ ఉంటుంది. ఈ పనిష్మెంట్లతో పాటు ఇవేం క్రిమినల్ పనిష్మెంట్స్, ఈ పనిష్మెంట్లతో పాటు మీ కాలేజీ యాజమాన్యం కూడా కాలేజీ నుంచి ఎక్స్పెల్ చేయడము, మీకు లైఫ్ లాంగ్ ఎక్కడ కూడా అడ్మిషన్స్ దొరకకపోవడం ఇలాంటివన్నీ ఉంటాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలా. మీరు వచ్చింది చదువుకోవడానికి వచ్చింది, మీకు ఇక్కడ ఈ కాలేజీలో ఏం కావాలి మీకు? ముఖ్యంగా స్టడీస్ అయినా మీకు ఉండేటువంటి ఎమోషన్స్ ఏవైతే ఉన్నాయో ఆ ఎమోషన్స్ మొత్తం బ్యాలెన్స్ చేసుకొని కంట్రోల్ చేసుకొని చదువుకుంటేనే, ఎవడైతే ఆ ఎమోషన్స్ కంట్రోల్ చేసుకోగలుగుతారో వాడు మాత్రమే ఒక ఉన్నతమైనటువంటి స్థాయికి ఎదగడానికి ఆస్కారం ఉంటుంది. ఆ ఎమోషన్స్లో ఏదో నేను కాలేజీలో చదువుతున్నా, గల్లా ఎగరేసుకొని తిరుగుతా, లేకపోతే ఆ అమ్మాయిని టీచ్ చేస్తా, ఈ అమ్మాయిని టీచ్ చేస్తా, అక్కడ ఇక్కడ పోతామని చెప్పేస్తే ఆ అబ్బాయి ఎక్కడ కూడా పైకి ఎదగడానికి ఆస్కారం ఉండదు. నాకు తెలిసి మీరందరూ కూడా గ్రామీణ ప్రాంతాల నుంచి, చుట్టుపక్కల విలేజ్ నుంచి వచ్చినటువంటి స్టూడెంట్సే ఉంటారు. ఈ మధ్యనే మన దగ్గర ఒక బిట్స్ పిలానీలో ఫోర్త్ ఇయర్ చదువుతున్నటువంటి ఒక స్టూడెంట్ ఓవర్ స్పీడ్లో వచ్చేసి గుద్దుకొని చనిపోవడం జరిగింది. ఒక కొడుకు బిట్స్.
దండ పెట్టు.